నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లేకి ఎలాగైనా సరే ప్రవేశించాలని చెప్పి తీవ్రవాదులైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. ఇందులో భాగంగా చదువుకుంటూ ఉన్న పిల్లలను, యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను చెడు మార్గాల్లోకి తీసుకువెళ్లేందుకు విశ్వ ప్రయత్నాలైతే తీవ్రవాదులు చేస్తూ ఉన్నారు. ఇలా తీవ్రవాదులు చేస్తూ ఉన్న ప్రయత్నాలలో కొంతమంది ఆకర్షితులైతే వాళ్ళు చెప్పినట్లు చేసి కువైట్ దేశంలోని పలు ప్రాంతాలలో దాడులకు పాల్పడేందుకు సిద్ధమవుతూ ఉన్న నేపథ్యంలో తాజాగా కువైట్లో పదవ తరగతి చదువుతూ ఉన్న ఒక కువైట్ బాలుడిని పోలీసులు అరెస్టు చేశారు. వివరాల్లోకి వెళితే తీవ్రవాద సంస్థతో సంబంధం ఉన్నందుకు కువైట్లో పదవ తరగతి చదువుతూ ఉన్న విద్యార్థికి ఐదేళ్ల జైలు శిక్ష పడింది. కువైట్లోని ముబారక్ ఆల్ కబీర్ ప్రాంతంలోని షియా మసీదును పేల్చి వేసేందుకు ప్రయత్నించిన తీవ్రవాద సంస్థలో చేరిన పదవ తరగతి బాలుడికి ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధిస్తూ కువైట్ క్రిమినల్ కోర్టు సంచలన తీర్పునిచ్చింది. సాక్ష్యాధారాల ఆధారంగా ఈ నిర్ణయం తీసుకున్నామని చెప్పి, అలాగే ఇక కువైట్ బాలుడు సాక్ష్యాధారాలు లేవని చెప్పి జాతీయ ప్రయోజనాలకు హాని కలిగించే విధంగా వ్యవహరించారనే అభియోగం పైన కోర్టు అతన్ని నిర్దోషిగా ప్రకటించినట్లు స్థానిక మీడియా తెలిపింది. తన యొక్క ప్రణాళికను అమలు చేసేందుకు ఎలాంటి ఆచరణాత్మక చర్యలు తీసుకోలేదని, తన వద్ద ఎలాంటి పేలుడు పదార్థాలు లేవని కోర్టులో పేర్కొన్నాడు. మైనర్ బాలుడుపై ఇలాంటి తీర్పు రావడం కువైట్ దేశ చరిత్రలో ఇదే తొలిసారి. అతను నేను నిర్దోషినని ప్రకటించుకున్నప్పటికీ కువైట్ దేశం కువైట్ దేశ భద్రత దృష్ట్యా కోర్టు సంచలన తీర్పునిస్తూ అతనికి ఐదు సంవత్సరాల జైలు శిక్ష విధించింది. అతనైతే నేను ఏ తప్పు చేయలేదు, నా దగ్గర ఎటువంటి పేలుడు పదార్థాలు లేవు, అలాగే సాక్ష్యాధారాలు కూడా లేవని చెప్పేసి ఆ యొక్క బాలుడు కోర్టులో తెలిపినా సరే కువైట్ క్రిమినల్ కోర్టు ఏమాత్రం ఆలోచించకుండా అతనికైతే జైలు శిక్ష విధించింది. అలాగే ఒక మైనర్ బాలుడిని ఇలా శిక్షించడం కువైట్ దేశ చరిత్రలో ఇదే తొలిసారి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.